హాయ్ అండి, ఆవకాయ ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఐదు ఐదు నిమిషాల్లో చేసుకోవచ్చు. ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు ఒకసారి పిల్లలకి ఇలా లంచ్ బాక్సులకు చేసి పెట్టండి. బాక్సే ఖాళీ చేసుకొని వస్తారు, చాలా బాగా ఇష్టంగా తింటారు. దానికోసం ముందు రైస్ వండుకొని చల్లారి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆవకాయ వేసుకొని మొత్తం బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు కలిపి పక్కన పెట్టుకొని ఒక కళాయి పెట్టుకొని కళాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని, మనం అంటే ఆవకాయలు వేసి ఉంటాం కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకొని రెండు కానీ మూడు కానీ ఎగ్స్ వేసుకొని అందులో కొంచెం సాల్ట్, ఉప్పు, కారం వేసుకొని మొత్తం గరం మసాలా వేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఎగ్ అంతా చూ వీడియోలో చూపిస్తున్నట్టు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని మళ్ళీ అదే కళాయి పెట్టుకొని మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొన్ని ఆనియన్స్ వేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక అందులో కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన అంతా పోయేదాకా ఫ్రై చేసుకొని మనం ముందు కలిపి పెట్టుకున్న రైసు, బాయిల్ చేసుకున్న ఎగ్గు మొత్తం అందులో వేసుకొని కలుపుకోవాలి. బాగా అన్నం రైస్కి పట్టేటట్టు కలుపుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే అంతే, మన ఆవకాయ ఫ్రైడ్ రైస్ రెడీ. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.